ఏం చేయట్లా.
డాడీ వీడియో వీడియో
అన్నయ్య వీడియో కాల్ రాదురా.
మన వీడియో కాల్ అయిపోయి
రాదమ్మా, అన్నయ్య కెమెరా లేదు. ఇచ్చారా ఏంటి?
ఇచ్చారు.
తీసుకున్నారా? ప్రిన్సిపాల్ అదే ఆచార్యులు వారు తీసుకున్నారా?
ఆచార్య తీసుకోవాలా? ఇక్కడ హిందీ ఉపాధ్యాయులు ఉన్నారు కదా, ఆ గురుజీ తీసుకున్నారు.
మరి ఇప్పుడు ఇచ్చారా ఏంటి?
వెళ్ళి గురూజీ హోంవర్క్స్ అయిపోయింది, మా నాన్నతో మాట్లాడుకుని ఇస్తారు ఏమని అడిగితే ఇచ్చారు.
సరే, రాసావా హోంవర్క్లు?
హోంవర్క్స్ అన్నీ ఫినిష్ అయినాయి.
భోజనం చేసావమ్మా?
భోజనం చేసినాను. ఇన్ని రోజులు ఎందుకు ఫోన్ చేయాలి తెలుసుకో నీకు కారణం
చెప్పు ఎందుకు?
చెప్పాక ఇప్పుడే ఆచార్య ఫోన్ తీసుకున్నానని చెప్పి.
అదేనమ్మా, వారానికి ఒకసారి చెయ్యాలి. వారం నీ ఇష్టం, ఆదివారం పూట ఎంతసేపు అని మాడతా, ఓకేనా? నీ దృష్టి అంతా చదువు మీద ఉండాలి నాన్న.
సరే నానా,
చెప్పు.
డాడీ
వస్తావా?
మాట్లాడేవరా? ఒరే బాబు, వీడు మాట్లాడుతాడు.
హలో,
నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
చెప్పయ్యా, చెప్పు చెప్పు.
డాడీ చెప్పిన పనులు నేను చేస్తే ఒక స్కేల్ బోర్డు కొని పెడతారంట. అట్లా
డాడీకి ఫోన్.
ఓకే అన్నయ్య. ఇదిగో.
సాయి,
నానా
ఏం సంగతి అయ్యి? బాగా చదువు చెప్తున్నారా? బాగా
బాగా చెప్తున్నారు, బాగా పాడుతున్నారు, బాగా చెబుతున్నారు, బాగా పెడుతున్నారు, బాగా ఆడిస్తున్నారు.
ఆడిస్తున్నారా?
ఎస్ నానా,
ఏమి ఏంట్రా వినపడతలేదన్నమాట. వీడు గోల్ చేస్తున్నాడు రా. సాయి,
చెప్పు చెప్పు.
ఏమేం గేమ్స్ ఆడిస్తున్నారా?
ఏంటి
ఏమేం గేమ్స్ ఆడిస్తున్నారు అంటున్నా.
గేమ్సా? కబడ్డీ, చాలా గేమ్స్ ఆడిస్తున్నారు, చెప్పలేనులే నేను పేర్లు.
బాగుంది అటైతే. Thank you Sai. మర్చిపోయా సాయి మమ్మల్ని, గుర్తు రావట్లేదు, మనకు గుర్తొస్తే ఎడుతున్నా అంటున్నా.
ఏడవట్లేదు నేను, ఏడవట్లేదే.
మొన్న అన్నావు కదరా గుర్తొస్తే ఏడుస్తా ఫోటో తీసుకున్నా అన్నావు కదరా.
రే చూడరా, ఈడు గోల ఎట్ట చేస్తున్నాడు సేతుగాడు. ఒరే నన్ను మాట్లాడనివ్వరా, చూడరా ఈడు.
తర్వాత నువ్వు మాట్లాడదు.
ఏం కూర్రా ఇవాళ? పొద్దున ఏం టిఫిన్ పెట్టారా? మధ్యాహ్నం ఏం పెట్టారు? ఇప్పుడు ఏం పెట్టారు?
ఉదయం పెట్టిన టిఫిన్ గురించి చెప్తున్నా ఇనో. ఉప్మా, కొంచెం మొలకలు,
రోజు పెడతారు మొలకలు. ఇంకా
ఒక సాటర్డే మాత్రం బెటర్.
సాటర్డే రోజున పెట్టరా?
సరే డాడీ,
చెప్పు.
సండే నువ్వు తమ్ముడు మమ్మీ వస్తారా?
వస్తారా? ఒరే ఈ ఆదివారం వదిలేసి వచ్చే ఆదివారం వస్తా. ఫోన్ ఇచ్చాం కదరా, ఇంకేం మాట్లాడుకోవచ్చు కదా.
సరే సరే.
వస్తాలే సాయి, నేను డబ్బులు చూసుకోవాలి కదా.
సరేలే,
నీ దగ్గరికి రావాలంటే డబ్బులు ఉండాలి.
తెలుసు. సరే అంటున్నా.
ఇప్పుడు ఏం కూర వేసి పెట్టారా?
ఇప్పుడు నాకు కొంచెం అన్నం, ఒక చపాతి, కొంచెం పప్పు, కొంచెం దోసకాయ కూర.
నైట్ కూడా మజ్జిగ ఉండదా?
ఉండిద్ది.
మజ్జిగ పోస్తారా?
పోస్తారు.
మజ్జిగ పెరుగా?
నైట్ మధ్య ఉండదు.
అదే అంటున్నా. మధ్యాహ్నం ఏం కూరలురా?
మధ్యాహ్నం అన్నం కొంచెం, ఆవకాయ ముక్క, కొంచెం పెరుగు, కొంచెం పప్పు.
కొద్దిగా పప్పు. నేనే కొద్దిగా కొద్దిగా అంటున్నా, మళ్ళీ ఎయిరా అడిగితే
చేస్తారు ఎందుకు
కొద్దిగా కొద్దిగా అంటున్నావే.
ఊరికే అంటున్నారు. తిన్నావా?
తిన్నాను రా సాయి. మరి వాళ్ళు ఏం పాఠం చెప్పారా?
ఈరోజు తెలుగు, సైన్స్, సోషల్.
అన్నీ అర్థమయ్యేది చెప్తున్నారా? అన్నీ అర్థమయ్యేది చెప్తున్నారా అంటున్నా.
అన్నీ అర్థమయ్యేటట్లు చెప్తున్నారు. మరి
ఆ స్కూల్కి ఈ స్కూల్కి తేడా ఏంట్రా సాయి?
ఇక్కడ బాగా నేర్పిస్తే అర్థమయ్యేటట్లు చెప్తారు పాటలు. ఇక్కడ పాటలు అర్థమయ్యేటట్లు చెప్తారు. జ్ఞానం నేర్పిస్తారు, బుద్ధి నేర్పిస్తారు.
పెద్దల దగ్గర ఎలా ప్రవర్తించాలో నేర్పిస్తారు.
సూర్య నమస్కారాలు చెప్పిస్తున్నారు సాయి. అరే సూర్య నమస్కారాలు బాగా నేర్చుకో సాయి.
నేర్పిస్తున్నారు, నేర్చుకుంటున్నా.
సూర్య నమస్కారాలు ఆరోగ్యం వస్తుంది సూర్య నమస్కారాలు నేర్చుకుంటే.
సరే.
ఇంకా హోమం ఏమన్నా మంత్రాలు వచ్చినాయా కొంచెమైనా?
కొన్ని వచ్చినాయి,
చెప్పరా, వచ్చినాయి చెప్పు, వచ్చినాయి చెప్పు చాలులే. మరి
కొన్ని గుర్తులేవు నాన్న, గుర్తున్నప్పుడు నీకే ఫోన్ చేసుకుని చెప్తా.
గుర్తున్నాయి చెప్పరా.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇంకా
ఈశ్వర, ఏ ఈశ్వర, నాకు సర్వ బుద్ధులు
సర్లే కానీ.
మమ్మీ
మమ్మీ పడుకుందిరా.
పడుకుందా? లేపు ఒకసారి.
మాట్లాడతావా? మాట్లాడి. అబ్బా సాయి కాలు నొప్పి పుడుతుంది సాయి. ఇగో సాయి అమ్మాయి.
ఏమైంది?
హలో
మమ్మీ
చెప్పరా, ఏం చేస్తున్నావురా?
హలో. ఏం చేయట్లా, ఆచార్య దగ్గర ఇప్పుడే ఫోన్ ఇచ్చి ఇప్పుడే బయటకు వచ్చా.
తిన్నావా?
తిన్నా. నువ్వు?
సాయి
సరే ఏంటి చెప్పు.
నీ ఫోన్ లేదు మమ్మీ,
సాయి ఇంట్లో గమ్ముంటి పట్టరా.
నీ ఫోన్
మాట కట్ అవుతుందా, వినపట్లేదు.
పెద్దది పెద్దది పెద్దది.
నీ ఫోన్ నువ్వు ఎత్తలేదు.
అవునా?